Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Cine నటుడు Shivaji ఆడవాళ్ల వస్త్రధారణ గురించి, ఆ తర్వాత చేసినటువంటి డిరోగేటరీ కామెంట్స్ గురించి సారీ చెప్పారు. తను కేవలం సినిమాల్లో ఉన్నటువంటి హీరోయిన్లు, మహిళల గురించి మాత్రమే మాట్లాడాను, ఆ మాటలు ఎవరినైనా బాధిస్తే క్షమించండి అనేటువంటి ఒక మాటని చెప్పారు. ఆ క్షమాపణతో ఈ సమస్య అంతా సద్దుమణిగిపోయిందా? ఇది కేవలం మహిళల మీద జరిగినటువంటి అటాకా, లేకపోతే సినీ నటుల మీద జరిగినటువంటి, అందులో ఉన్నటువంటి నటీమణుల మీద జరిగినటువంటి అటాక్ గా భావించాలా? లేదు ఆయన చీర కట్టుకోమన్నాడు, చీర కట్టుకుంటే వచ్చేటువంటి సమస్యల గురించో దాన్ని అంత ఆపోజిట్ గా ఎందుకు చూస్తున్నారు అని వాదిస్తున్న వారి గురించి మనం ఏం ఆలోచించాలి? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ హ్యూమనిస్ట్ Babu Gogineni గారు. బాబు గారు నమస్కారం అండి, ఎలా ఉన్నారు మీరు?
నమస్కారం. I'm good అండి. ఇక్కడ చీరలు చీరేస్తాలు అన్న దెబ్బలాటలు చూస్తూ ఉన్నాను ఇవాళ.
ఓకే. సో ఇవన్నీ డెవలప్మెంట్స్, అప్డేట్స్ ఇవన్నీ చూసిన తర్వాత Shivaji కొన్ని గంటల తర్వాత, ఆల్మోస్ట్ ఒక వన్ డే తర్వాత ఒక సారీ అయితే చెప్పారు. నిజంగా ఆ భావన కాదు, రెండు తప్పుడు మాటలు దొర్లాయి అనేటువంటి ఒక మాట.
అది సారీ కాదండి, చూశాను నేను. రెండు పదాలు నేను వాడకూడనివి వాడాను అన్నాడు. ఇప్పుడు సరే ఆ పదాలు వాడలేదు అనుకుందాం. ఇప్పుడు ఆ బూతు పదాలు లేదు బ్యాడ్గా మాట్లాడిన పదాలు వాడలేదు అనుకుందాం. ఇప్పుడు ఒప్పుకుందామా అతను మాట్లాడింది? అసలు అతనికి ఏంటి, అతని పని ఏంటి? గమ్మునూకుని ఆ షోనో వాటెవర్ ఎందుకు పిలిచారో ఆ పని చేసుకుని ఇంటికి పోవాలి మనోడు. అట్లా కాకుండా ఆడవాళ్ళు ఎట్లా బిహేవ్ చేయాలని షేమ్లెస్గా మాట్లాడి అక్కడున్న ఆడవాళ్ళతో చప్పట్లు కొట్టించుకున్నాడు. వాళ్ళకి సిగ్గులేదు. అసలు ఆ పద్ధతి lacking in grace and decency. అతను మాట్లాడుతుంటే అక్కడున్న హీరోయిన్లను ఉద్దేశించి చెప్పాను అంటున్నాడు కదా, మరి వాళ్ళు ఏం మాట్లాడలేదే? వాళ్ళకి ధైర్యం లేదా? వాళ్ళ కల్చర్ లేదా? ఇట మాట్లాడుతున్న తప్పు అని అనలేరా? అయితే నవ్వారు, లేకపోతే చప్పట్లు కొట్టారు, లేకపోతే కామోష్ ఊరుకున్నారు.
ఇప్పుడు గొడవ చేస్తుంది ఎవరు? గొడవ చేస్తున్నది బయట సమాజంలో ఉండి మానవ హక్కులు, విమెన్స్ రైట్స్ కోసము మాట్లాడేవాళ్ళు. వాళ్ళు ప్రొటెస్ట్ చేశారు. ఆ ప్రొటెస్ట్‌కి రెస్పాన్స్‌గా ఆ తాగిన ఫేస్‌తో వచ్చి నేను ఆ 2 పదాలు అనకుండా ఉంటే బావుండేది. అసలు నువ్వు మాట్లాడకుండా ఉండాల్సింది. అది మెయిన్ పాయింటు. ఎదుటి మనిషి ఏం బట్టలేసుకోవాలి? నువ్వు వాళ్ళల్లో ఏం చూడాలి? వాళ్ళు నీకేం చూపియాలి? ఏమన్నా ఆడాళ్ళు ఏమన్నా డిస్‌ప్లేకొచ్చారా? వాళ్ళు మనుషులు. వాళ్ళకి ఒక హుందాతనము, డిగ్నిటీ ఉంటుంది. వాళ్ళ జీవితాలు వాళ్ళయి, వాళ్ళ శరీరాలు వాళ్ళయి, వాళ్ళ దుస్తులు వాళ్ళయి. ఆ! మళ్ళీ ఆ మాట చూడండి, నోరు జారన్న మాటలు కాదు. ఇట్లా డ్రెస్ ఏసుకున్న ఆడవాళ్ళని చూస్తే తన మనసులో బూతు పదాలతో ఉన్న ఒక ఐడియా వస్తదంట. ఎందుకులే అది చెప్తే మళ్ళీ విమెన్స్ ఆర్గనైజేషన్స్ ఆళ్ళు ఊరుకోరు అని చెప్పడంట. అంటే ఎంత బూతుందో చూడండి ఆ శాల్తీ మైండ్‌లో. సారీ చెప్తే పోయేది కాదిది. బట్ ఈయన మొదటివాడు కాదు. ఈయన ఒక్కడే కాదు ఇట్లా. ఇప్పుడు మన సోషల్ సీన్‌లో, మన కల్చరల్ సీన్‌లో ఆడవాళ్ళ పట్ల ఒక రకమైన మర్యాద ఉన్నవాళ్ళు చాలా తక్కువ మందున్నారు. ఇట్లాంటి దరిద్రులందరికీ ఒక స్థావరం ఈ తెలుగు సినిమా రంగం. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఈ terrible ideas about women, their role, their position. ఆవిడ ఆ మ్యాటర్‌ని ఎట్లా హ్యాండిల్ చేసినా కూడా ప్రొటెస్ట్‌గా, విక్టిమ్‌గా శ్రీరెడ్డి వచ్చి గొడవ చేసే వరకు అందరూ ఖామోషే ఊరుకున్నారు కదా! ఇది భారతదేశంలోనే కాదు, హాలీవుడ్‌లో ఉంది కాబట్టి మీ టూ మూవ్‌మెంట్ వచ్చింది. మీ టూ మూవ్‌మెంట్ కారణంగా చాలామంది జైలుకి వెళ్లారు, శిక్షలు పొందారు. మన దేశంలో ఏమన్నా అయిందా? ఏం కాలేదా?
Shivaji ఒక క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. గతంలో వెరీ రీసెంట్ గా జరిగిన రెండు ఇష్యూస్, లులు మాల్ కి ఒక హీరోయిన్ వెళ్ళింది, ఆమె మీద అందరూ అటాక్ చేసినటువంటి పరిస్థితి, ఒక రకంగా చాలా ప్రొటెక్షన్ తో సెక్యూరిటీ కల్పించినప్పటికీ కూడా ఆమె మీద అటాక్ చేసేంతగా, దాడికి దిగేంతగా అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాత సమంత మీద కూడా ఇలాగే వాళ్ళు మిస్బిహేవ్ చేశారు. బట్ మనం ప్రాపర్ గా డ్రెస్ చేసుకొని ఉంటే, నేను ఓన్లీ సినిమాలో ఉన్నటువంటి నటీమణుల గురించి మాత్రమే చెప్తున్నాను, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండేవి కదా అని మాత్రమే అన్నాను అనేది.
ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలంటే ఆ ఎదవల్ని రానీకుండా చేయాలి. ఇప్పుడు పనికిరాని జాతిని తీసుకొచ్చి వాళ్ళతో చప్పట్లు కొట్టించాలని వాళ్ళందరికీ ఎంట్రన్స్ ఇచ్చిన కారణంగా అక్కడికి వెళ్ళిన ఒక ఆవిడ, ఆవిడ నగ్నంగా వెళ్ళిందా? కాదే. ఆవిడ ఏదైనా చట్టాన్ని ఉల్లంఘించిందా? లేదే. అబ్సినిటీ యాక్ట్ ఉన్నది మనకి. మనకి ఈ రిప్రజెంటేషన్ ఆఫ్ విమెన్ అన్నది ఎలా చేయాలి, ఎవరు చేయకూడదు అన్నవి చట్ట ప్రకారం చాలా క్లారిటీతో ఉన్న రెగ్యులేషన్స్ అవి. వాటిని ఏమీ ఆవిడ బ్రేక్ చేయలేదు. సమంత కావచ్చు, మీరు చెప్పిన లూలు మాల్కి వచ్చిన హీరోయిన్ గారు కావచ్చు, వాళ్ళు ఏం తప్పులు చేశారు? ఇప్పుడు దొంగలున్నారు, దుర్మార్గులున్నారు, దరిద్రులున్నారు, గుండాలున్నారు నీ చుట్టూ అన్న విషయం నువ్వు గుర్తిస్తే, నిజంగా గుర్తిస్తే, మగవాళ్ళ ప్రాబ్లంని ఆడవాళ్ళ మీదకి నువ్వు నెట్టవు. ఈ బాధ్యత ఆడవాళ్ళదా మగవాళ్ళదా? ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. ఇక్కడ తప్పులేం చేశారు? సరే, ఓకే, ఇది సరిగ్గా బట్టలేసుకోకుండా ప్రొవోక్ చేసిన కారణంగా జనాలు వచ్చి మీద పడ్డారు, చేతులేశారు అని అనుకుందాం. అది నిజం కాదు కానీ అట్లా అనుకుందాం. ఇప్పుడు భారతదేశంలో 25,000 రేపులు ప్రతి సంవత్సరం జరుగుతాయండి, ఆఫీషియల్లీ రికార్డెడ్. పోలీసులకి చెప్పకుండా పరువు పోతుందనో, లేకపోతే కుటుంబ సభ్యులే చేస్తున్నారు కాబట్టి ఇది చెప్పుకోలేక కుమిలిపోయి కుమిలిపోయి కొన్ని సోషియలాజికల్ ఎస్టిమేట్స్లో రిపోర్ట్ అయిన దానికి 10 రెట్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి రేప్స్ అని అంటున్నారు. సరే, 10 రెట్లు పక్కన పెడదాం, ఈ 25,000 తీసుకుందాం. ఈ 25,000లో పోక్సో చట్టం కింద ఎంతమంది కేసులు బుక్ అయినాయి? 70% కేసులు పోక్సో చట్టం కింద అయినాయి. అంటే చిన్న పిల్లలు. వీళ్ళల్లో small number of people officially recorded are boys, but లార్జ్గా గర్ల్స్. ఆ స్టాటిస్టిక్స్ డిస్కషను ఇవాళ మన సబ్జెక్ట్ కాదు కాబట్టి we'll leave that. But boys are really badly damaged by sexual abuse. ఇది రాదు బయటికి, but the fact is boys are being sexually abused at industrial level. However, మనం రిపోర్ట్ల వరకే చూసుకుని ఎఫ్ఐఆర్ల వరకు చూసుకుంటే 25,000లో 70% పోక్సో. అంటే ఏంటండి? Is of క్యాల్కులేషన్కి 15-16 వేల మంది చిన్న పిల్లలు రేప్కి గురయ్యారు. అది జరిగిన తర్వాత వారి తల్లిదండ్రులు, ఇంట్లో పెద్దలు ఆ బిడ్డను తీసుకుని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
పిల్లలు ఏం చేశారు? పిల్లలు శరీరం కూడా పూర్తిగా డెవలప్ కాని వయస్సులో ఉన్న పిల్లల్ని మగవాళ్ళు రేప్ చేసినప్పుడు ఆ పిల్లలు ఏం తప్పు చేశారు? చీర కట్టుకోలేదా? చీర సరిగ్గా కట్టుకోలేదా? ప్యాంటు సరిగ్గా వేసుకోలేదా? వాళ్ళు ఏం చేశారు? ముసలి వాళ్ళని రేప్ చేశారు. ఈ మధ్య మనం న్యూస్లో చూస్తున్నాము, ముసలి వాళ్ళు 70 ఏళ్ళు 80 ఏళ్ళు నిండిన వాళ్ళని రేప్ చేశారు. తప్పు చేస్తున్నది మగవాళ్ళు, నువ్వు దోషిగా నిలబెడుతుంది ఆడవాళ్ళని. ఇది ఒక మిసోజినిస్టిక్ కల్చర్లోనే జరుగుతుంది. మనం ఎక్కడైతే ఆడవాళ్ళ పట్ల గౌరవం లేకుండా ఉంటామో, ఎక్కడైతే ఎవరి తప్పునైనా సరే ఆడవాళ్ళ మీదకి తోసేసే ఎంతూజియాజంలో ఉంటామో, మగవాళ్ళ సుఖానికి ఆడవాళ్ళు బాధ్యులుగా చేస్తాము. మీరు చెప్పండి, సంవత్సరంలో ఎన్ని వారాలు పస్తుంటారండి ఆడవాళ్ళు వాళ్ళ భర్తల ఆరోగ్యాల కోసం? ఏంటది? వాళ్ళు బాధ్యులా? వీళ్ళు భర్తకు ఆరోగ్యం బాగుండాలంటే భార్య తినకుండా ఉంటే బాగవుతుందా? డాక్టర్ దగ్గరికి పొండ్రా పిచ్చోళ్ళరా. ఇట్లాంటివి ప్రతిదానికి ఆడవాళ్ళ మీదనే బాధ్యత వేసేయటం. మీరు how can you accept that Andhra Pradesh గవర్నమెంట్కి హ్యూమన్ వాల్యూస్ చెప్పటానికి, మొరాలిటీ నేర్పించటానికి ఒక ప్రవచనకర్తను తీసుకొచ్చి, చాగంటి కోటేశ్వరరావు అని ఆయన తీసుకొచ్చి, ఆయనతో పిల్లలకి ఫ్యామిలీ వాల్యూస్ ఇవన్నీ నేర్పిస్తారంట. ఆయన ఏం చేశాడు తన ప్రవచనాల్లో? మగవాడు స్నానం చేసి బాల్టీలో కాసి నీళ్ళు వదిలేసి దాంట్లో టవల్ పడేస్తే భార్య వచ్చి ఆ టవల్ని పిండి దాన్ని ఆరేస్తే ఆవిడ ఆరోగ్యం బాగవుతుందని చెప్పాడు. భార్యల స్థానం ఇది అని చెప్పే వ్యక్తి రేపు పిల్లలకి ఆడవారి పట్ల గౌరవంగా ఉండాలని మగవాళ్ళకి నేర్పించగలడా? ఈ శివాజీ అనే అతను నోరు జారి మాట్లాడాడో, కండ కావరం ఎక్కువై మాట్లాడాడో మాట్లాడాడు. ఆ వీడియో కింద కామెంట్స్ చూడండి. ఆ వీడియో కింద అనసూయ గారు, చిన్మయ్ గారు ఇద్దరు కూడా మాట్లాడిన వీడియోస్ కొంచెం కొంచెం చూశాను. వాటి కింద కామెంట్స్ చూశాను. ఇప్పుడు వాటి కింద కామెంట్స్ ఆ ఫేస్బుక్ ఐడీస్ నిజమైన ఐడీస్ అయితే ఆడవాళ్ళ పేరుతో ఉన్నవి, మగవాళ్ళ పేరుతో ఉన్నవి రెండూ కూడా ఈ చిన్మయి నేను అనసూయ గారిని తిడుతూ ఉన్నాయి.
టార్గెట్ చేశారు.
టార్గెట్ చేస్తున్నారు. సో మనం ఇప్పుడు సమ్మరీ ఏంటండి, ఇప్పుడు శివాజీ అంత పెద్ద యాక్టర్ కాదండి. నేనైతే ఇప్పటిదాకా ఒక సినిమా కూడా చూడలేదు అతనిది. ఒకప్పుడు బీజేపీలో ఉన్నాడని తెలుసు, తర్వాత ఆంధ్రప్రదేశ్ కోసం ప్రాణాలైనా ఇస్తానని మాట్లాడుతుంటే ఛానల్ మార్చాను నేను. ఎవడైనా ప్రాణాలు ఇస్తాడండి దేనికైనా? చక్కగా బతకాలి కానీ. అయితే ఇతను కంటే పెద్దవాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో.
శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఆయన చీర కట్టు గురించి మాట్లాడాడు, మన సంస్కృతి సంప్రదాయం గురించి మాట్లాడాడు, భారతీయ మహిళల చీర గొప్పతనం గురించి ఆయన వివరించాడు. అలాంటిది కాకుండా మీరు ఎవరిని పొగుడుతున్నారు? మీరు పర్సనల్ గా షేర్ చేస్తున్నటువంటి ఫోటోలేంటి? మీరు పిల్లలతో లేకపోతే బీచ్ల్లో మీరు వేసుకున్నటువంటి డ్రెస్సులేంటి? మీరెందుకు శివాజీని క్రిటిసైజ్ చేస్తున్నారు? శివాజీ స్టేటస్ ఎక్కడ, మీ స్టేటస్ ఎక్కడ? ఇలా కంపేర్ చేసి మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
శివాజీ స్టేటస్ ఏంటో నాకు తెలీదండి. ఇవాళైతే గోతిలో ఉన్నాడు, లోగా ఉన్నాడు, లోపల ఉన్నాడు. అందరికీ సారీలు చెప్పుకుని దండాలు పెట్టుకుంటున్నాడు, తప్పు చేశాడు కాబట్టి. అది చట్టపరంగా నేరం కూడా, నైతికంగా తప్పు. అసలు అతనికి ఆ బాధ్యత అతనికి ఎవరు అప్పచెప్పలేదు. ఆడవాళ్ళకి ఎటువంటి అడ్వైజ్ ఇవ్వాలని ఆ హీరోయిన్లు అందరు పోయి ఆయన క్యూ కట్టి అడిగారా, మేము ఎట్టా ఉండాలి, మేము ఏం బట్టలు వేసుకోవాలి చెప్పండి పార్థ అని మొదలు పెట్టారా? కాదు కదా. ఈయనకి ఏం పని? సో బేసిక్లీ ఆయనను అడగలేదు, ఆయనకి అటువంటి రోల్ లేదు. నోరు తెరిచి మాట్లాడిందంతా చెత్తగా మాట్లాడాడు. ప్లస్ ఇక్కడ చీర కట్టుకోమంటే అబ్జెక్షన్ కాదు. చీర కట్టుకోమంటే అబ్జెక్షన్ ఎట్లా అవుతుంది? భారతీయ సంస్కృతిలో ఇష్టం ఉన్న వాళ్ళు కట్టుకునే అందమైన వస్త్రం అది. ఇష్టం ఉన్న వాళ్ళు, శివాజీకి ఇష్టం ఉంటే కాదు, కట్టుకుంటున్న వాళ్ళకి ఇష్టం ఉంటే. శివాజీని అలరించడానికి పుట్టల ఆడవాళ్ళు. అతను చూసి మెచ్చుకోవటానికి అతని ముందు వీళ్ళేం పెరేడులు చేయరు. అరే యూజ్లెస్ ఫెలో, తాగొచ్చినట్టున్నావు, స్టేజ్ ఎక్కినావు, నోటికొచ్చింది మాట్లాడినావు, గమ్ము నూకుని వెళ్ళిపోవాలి. అట్లా కాకుండా నేను 2 పదాలు తప్పు, నువ్వు మాట్లాడిన అన్ని 500 పదాలు తప్పులే, నీకు సంబంధం లేని విషయం ఇది. ఎవరు ఏ బట్టలు వేసుకుంటారన్నది వేరే వారికి సంబంధం లేదు. Okay, there are limits to this. ఆ లిమిట్స్ నువ్వు నేను కాదు, చట్టమే ఆల్రెడీ డిఫైన్ చేసింది. ఇండీసెన్సీ యాక్ట్స్ ఉన్నాయి, అబ్సినిటీ యాక్ట్స్ ఉన్నాయి. పబ్లిక్లో ఎవరైనా నగ్నంగా ఉండటానికి వీల్లేదు, చట్టం ఉంది. శివాజీ అక్కర్లా చెప్పటానికి. అది ఇండీసెంట్గా ఉండి పబ్లిక్ని ఒఫెండ్ చేసేటట్టుగా ఒబ్సీనిటీ అంటే దాంట్లో సెక్షువల్ ఎలిమెంట్స్ ఉంటే అప్పుడు ప్రొవోక్ చేస్తే, విటులను ఆహ్వానించేటట్టుగా బిహేవ్ చేస్తే అప్పుడు you can object to it. మీరే చెప్పారు కదా బీచ్లో ఫోటోలు తీసుకున్నా, నువ్వు చూడవాక నీకేమి?
నేను బీచ్లో ఫోటో దిగితే, నేను శారీ ప్యాలెస్ ఇనాగ్రేషన్కి వస్తే నన్ను మొలెస్ట్ చేస్తావా? వాళ్ళ తరపు నువ్వు మాట్లాడుతున్నావా? వాళ్ళ తరపున మాట్లాడుతూ నాకు అడ్వైజ్ ఇస్తున్నావా? అసలు నీ సినిమాని బాయ్కాట్ చేయాలి, నిన్ను బాయ్కాట్ చేయాలి. But let us also put it in context అండి. ఇతను చాలా ఇండీసెంట్గా మాట్లాడాడు. It's not becoming of anyone to do so. But there are bigger crimes against women, much more than giving them advice. ఈ ఓవరాల్ టాక్సిసిటీ సినిమా రంగం నుంచి మనం వ్యూవర్స్ దాకా మనం చూసుకుంటున్నాము. It is there. But there is real human trafficking of women. మనం ఆడవాళ్ళని ప్రాస్టిట్యూషన్లోకి దింపటం అన్నది మనం చూస్తున్నాం. 30,000 మంది ట్రాఫిక్ అయ్యారంటే అబద్ధం అవ్వచ్చు, కానీ 26,000 మంది మిస్సింగ్, వాళ్ళల్లో 22,000 మందిని ట్రేస్ చేశారు అన్నది అఫీషియల్ స్టాటిస్టిక్స్. ఇప్పుడు ట్రేస్ కాని 4,000 మంది ఏంటి మరి? ఈ ట్రేస్ కానీ 6,000 మంది ఎవరు? వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళ శ్రేయస్సు ఏంటి? వీళ్ళు కామాటిపుర ఈ ప్రాస్టిట్యూషన్ డెన్స్లో ఉన్నారా? బానిసలుగా ఉన్నారా? ఇది మనం ఎక్కువ ఫోకస్ పెడితే బాగుంటుంది. ఈ మొరాలిటీ బ్రిగేడ్ ఉంది చూసారా, వాళ్ళు కాసుకుని కూర్చుని ఉంటారు. నాకు ఇష్టం లేనట్టు నువ్వు చేస్తే నిన్ను అంటాను, నాకు ఇష్టం లేని మాటలు నువ్వు మాట్లాడితే ఫేస్బుక్లో తిట్టడం ఎంతసేపు అండి, చాలా ఈజీ. ఇప్పుడు టిఫిన్ తింటూ నాలుగు మాటలు గట్టిగా రాసేసి ఆడవారి శ్రేయస్సుకి నేను కూడా ఒక సమిధనయ్యాను అనుకునే చాలామంది ఉన్నారు యాక్టివిస్టులు. అట్లా కాదు, Institutionally there are problems, there are problems which need to be addressed. Shivaji తిరిగి తిడితే,
ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ యా
Shivaji ని తిరిగి తిడితే సమాజం ఏమంత బెటర్ అయిపోదు, బాలకృష్ణ తిట్టంగానే మారిపోదు. ఇప్పుడు మనకి పవర్ స్ట్రక్చర్స్ అట్లా ఉన్నాయి, ఆడవారికి సరైన స్థానం లేదు. వాళ్ళని మనం how to make them equal members of society అన్న దాని మీద దృష్టి పెడితే ఈ మగవాళ్ళకు కూడా భయం వేస్తుంది అప్పుడు.
యా
ఇవాళ అది లేదు కదా. పెళ్ళి కాని వాళ్ళే హీరోయిన్లు.
Shivaji మాట
ఇప్పుడు పెళ్ళి అయినాక హీరోయిన్గా వచ్చింది నా భార్య, పెళ్ళి కాని వాళ్ళు హీరోయిన్లు, మళ్ళీ పెళ్ళైతే చెప్పొద్దంటము. అసలు what is it indicative? ఇప్పుడు మిస్ ఇండియా కాంటెస్ట్, అసలు మిస్ ఏంది అక్కడ? పెళ్లి కాని వాళ్ళ కోసమేనా ఈ కాంటెస్ట్లు? ఇది ఎవరు డిసైడ్ చేస్తున్నారు?
మీరు చాలా డోకొచ్చేటట్టుగా ఉంటుందండి ఈ కామెంట్లు చదువుతుంటే కూడా. ఆడవారి అంగాలని డిస్క్రైబ్ చేస్తూ, ఆడవారి సెక్షువల్ బిహేవియర్ పైన వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, వీళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, మధ్య వయస్కులు ఉన్నారు. నేను మధ్యలో అర్థం చేసుకోవటానికి, ఈ రోగాన్ని అర్థం చేసుకోవటానికి నేను ఇట్లాంటిది ఈ కామెంట్స్ రాసేది ఎవరు అని చూస్తే మనకు భయం వేస్తుందండి. మనవరాళ్ళు మనవళ్ళు ఉండే వయసులో ఉన్న వాళ్ళు కూడా రాస్తారండి ఇట్లా. So there is a toxicity. Yeah, he did something wrong, భయమేసి సారీ చెప్పాడు, అయిపోయింది. బట్ ఓవరాల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి మర్చిపోవద్దు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు
ఆడవారికి సమానత.
Shivaji మాట్లాడిన తర్వాత కొంతమంది ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందినటువంటి హీరోలు రెస్పాండ్ అయ్యారు, వెరీ లిమిటెడ్ గా రెస్పాండ్ అయ్యారు. సో మనం చిన్మయిని చూసాము, లేకుంటే అనసూయను చూసాము, ఇలా వీళ్ళు కనిపిస్తున్నారు. బీయింగ్ ఏ ఉమెన్ వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు they were vocal అని అనుకున్నప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా రెస్పాండ్ అవ్వలేదు. అంటే అది కేవలం Shivaji చేసినటువంటి వ్యాఖ్యలుగా చూసారా, లేకుంటే అది వ్యక్తిగతమైంది మాకు సంబంధం లేదనుకున్నారా? అండ్ మెయిన్ క్వశ్చన్, ఒక ప్రైమరీ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇలా కనిపించండి అంటున్నారు, బట్ సినిమాల్లో వాళ్ళు అలా ఏం కనిపించట్లేదే, వాళ్ళకి ఆ చాయిస్ కూడా లేదే.
కరెక్ట్ అండి. అంటే నేను డీప్‌గా చూడలేదు నిన్నటి నుంచి ఇవాల్టి వరకు ఎవరెవరు ప్రొటెస్ట్ చేశారు అని. కానీ మీరు చెప్పిన ప్రొటెస్ట్ చేసిన వాళ్ళు ఆడవాళ్ళేగా.
మంచు మనోజ్ మాట్లాడాడు, విశ్వక్ సేన్ మాట్లాడారు, కొంతమంది అంటే ట్వీట్లు చేస్తున్నారు ఇలాంటి కామెంట్స్ ని.
అది it should be welcomed. Yeah! It should be welcomed surely. వీళ్ళందరూ ఇట్లా మాట్లాడే వాళ్ళని మేము దూరం పెడతామనే ధైర్యం చేయగలగాలి. Then maybe ఈ culture of that film field will slowly change. కానీ దానికి దగ్గరలో కూడా లేమన్నట్టుగా మనకు అర్థమవుతుంది.
So true. So film industry అది కేవలం ఒక వ్యక్తిగతంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ తప్ప మాకు సంబంధం లేదు అన్నట్టుంది. ఫిల్మ్ ఇండస్ట్రీ కదా రెస్పాండ్ అవ్వాల్సింది. సారీ చెప్పారు, సారీ చెప్పినంత మాత్రాన వదిలించవచ్చా? ఇప్పుడు ఉమెన్ కమిషన్ ఆయనకు నోటీసులు కూడా ఇష్యూ చేసింది. సో ఇది ఇక్కడికి ఆగిపోతుంది అంటారా? What has to be done? ఇంకేం చేయొచ్చు ముందు ముందు?
విమెన్ కమిషన్ ఊరికే చాలామంది ఎక్కువ ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటారండి. అది సివిల్ కోర్ట్ పవర్స్ తప్పించి ఏమీ ఉండవు విమెన్స్ కమిషన్‌కి. విమెన్స్ కమిషన్‌కి ఒక పవర్‌ఫుల్ విమెన్స్ రైట్స్ యాక్టివిస్ట్‌ని మీరు నియమిస్తే, వాళ్ళు ఈ సినిమా వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడినయే కాదు. Real big problems, concrete problems in society మీద డీజీపీలకి, మినిస్టర్లకి నోటీసులు పంపించి మీరొచ్చి చెప్పండి ఏం చేస్తున్నారు మీరు అని అడిగే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు పేపర్‌లో బాగా పబ్లిసిటీ రాంగానే నువ్వు లెటర్ రాయాలి. మంచిదే. But that's not your primary purpose and role. ఇప్పుడు ఆ భార్యాభర్తలు ఈడిపోతున్నారని ఎవడో తలకు మాసినోడు ఏదో ఒక జ్యోతిష్యం చెప్తే వాళ్ళకి నోటీసులు ఇవ్వటమేనా ఈళ్ళ పని? ఇప్పుడు విమెన్స్ కమిషను స్టాటిస్టికల్లీ ఆడవాళ్ళ పొజిషన్ ఏంటి? వాళ్ళ న్యూట్రిషనల్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి? వాళ్ళకి మంచి ఫుడ్ అందుతుందా లేదా? What is the gender gap? పిల్లలు స్కూల్‌కి వెళ్ళటము ఆడపిల్లలు రజస్వల అయినాక మానేస్తున్నారు. Why are they stopping? What are the factors? రండి. ఏది ఇప్పుడు మీకు women's welfare department, children's department ఉంటుంది కదా! వెల్‌ఫేర్ డిపార్ట్‌మెంట్. వాళ్ళని రప్పించండి. ఆ కమిషనర్‌ని రమ్మనండి. మీరేం చేశారు? మీ మీ పద్ధతులేంటి? ఇది పబ్లిసిటీకి ఎవడో చేస్తే పబ్లిసిటీకి మనం కూడా చేస్తే అదెట్టా విమెన్స్ కమిషన్ పని అవుతదండి? పాత గవర్నమెంట్‌లో గవర్నమెంట్ కోసం చేసిందావిడ. There is no real change in the way a women's commission should be operating. అది మారాలి. ఇది పబ్లిసిటీ పనులు కాదు. సిస్టమిక్ చేంజెస్‌ని మానిటర్ చేయాలి. ఎక్స్‌పర్ట్స్‌ని పెట్టుకుని మీరు చెప్పింది ఇది, జరుగుతుంది ఇది, సమాధానం చెప్పండి అని నిలదీయాలి. ఇప్పుడు మిగతావి ఉన్నాయి చూడండి. అవి పోలీస్ కంప్లెయింట్‌తో అవుతాయి. ఇప్పుడు విమెన్స్ కమిషన్ ఎందుకు రాయాలి? నోరు జారి మాట్లాడాడు. It is a violation of the law. Police complaint ఇస్తే అయిపోయే. అసలు విమెన్స్ కమిషన్‌కి ఏం పని? నాకు అర్థం కావట్లేదు. విమెన్స్ కమిషన్ పనులేంటి? ఫండమెంటల్‌గా ఎక్స్‌పర్ట్స్‌ని పెట్టుకుని డీప్‌గా స్టడీ చేసి ఈ రిజల్ట్ మేము ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము అని చెప్పగలిగితే దాని ఉనికి will be justified. పేపర్‌లో వచ్చిన దానికి నువ్వు లెటర్ రైటింగ్ రాస్తూ ఉంటే how is it changing anything? It should be a think tank.
So
ఆలోచనలని రేకెత్తించి అట్లాగే ప్రజల ప్రవర్తనలో వారి అవగాహనలో మార్పు తెచ్చేటట్టుగా ఇలా ఇలా చేయండి అని దిశానిర్దేశం ఇచ్చేటట్టుగా ఉండాలి women's commission. Child rights commission కూడా అలాగే ఉండాలి. But I don't see that happening అండి.
ఎస్ అండి. Thank you so much Babu గారు. మనం ప్రతిసారి ఇలా ఇష్యూస్ అయినప్పుడల్లా మాట్లాడుకుంటుంటాం and we think and hope కొంచెం ఏదో జరుగుతుంది, ఏదో మార్పు ఉండాలి అనేది. బట్ ఆల్ ఆఫ్ సడన్ గా ఎక్కడో ఒక చోటు నుంచి పాపప్ అవుతుంది, మళ్ళీ అదే సర్కిల్ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుంటూనే ఉంటాం.
But things are getting better అండి. ఇప్పుడు ఇతను నోరు జారి మాట్లాడటము, ఇర్రెస్పాన్సిబుల్‌గా మాట్లాడటము, తన మైండ్‌లో ఉన్నవి ఫిల్టర్ చేయకుండా ఎక్స్‌ప్రెస్ చేయటము ఇతను చేశాడు. బట్ ఇట్లా మాట్లాడే వాళ్ళు తగ్గట్లేదు ఈ పబ్లిక్ పర్సనాలిటీస్‌లో. I think it is getting less because they are scared. ఏమంటారో అని. ఒక పక్కన ఇదుంది. రెండో పక్కన నితీష్ కుమారు ఆ ఫేస్ కవరింగ్ పెట్టుకున్న ఆవిడది ఇట్లా గుంజేశాడు.
ఆ హిజాబ్ తీశారు. CM being a CM.
తీయటమే కాకుండా గిరిరాజ్ కిషోర్ అనుకుంటా ఆయన పేరు. బీజేపీ ఆయన. సో, నితీష్ కుమార్ పార్టీ కూడా కాదు. అతను అంతే కదా ముట్టుకుంది, ఇంకేం ముట్టుకోలేదు కదా అన్నట్టు ఏదో అన్నాడు. ఆ! తర్వాత ఇంకొకడొచ్చి ఓకే. గవర్నమెంట్ ఉద్యోగం చేయదు. Who cares, let her go to hell అన్నాడు. అంటే వీళ్ళకి ఏమాత్రం మర్యాద లేదు. సాటి మనిషి అంటే లేదు. ఆడవాళ్ళంటే అస్సలు లేదు. So, on the one hand there is that. On the other hand I think South ఇండియాలో కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారు మగవాళ్ళు. అల్లరవుతున్నారు, కేసులు పెడుతున్నారు అన్న భయం కొంచెం ఉన్నది అనుకుంటున్నాను.
ఎస్ అండి. So not only South India, మొత్తం whole nation and whole global world wide గా కూడా ఈ మార్పు రావాలని కోరుకుందామండి. Thank you so much Babu గారు.
Thank you.
Thank you, thank you అండి.